Kannayya, what are you doing now?
I am book ticking, mom.
I am book ticking. No, that's a wrong. You learn English. You speak in English fluently. Hmm? Because of English is very important language nowadays. Hmm? Are you like uh, English language? Are you speak in English language?
Telugu. In school, school English.
School English?
House Telugu అమ్మా?
House Telugu? Can you speak in English?
School English.
School English.
School.
నాన్న, నువ్వు ఇంగ్లీషు బాగా నేర్చుకోవాలి, ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి ఇంగ్లీషు చాలా ఇంపార్టెంట్. నువ్వు తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి, సరేనా? ఎప్పుడు ఇంగ్లీషే అనుకున్నా ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా నేర్చుకోవాలి.
ఇంగ్లీష్ నేర్చుకోవాలి కన్నయ్య, ఎందుకంటే నువ్వు ఈ రోజుల్లో నీకు మంచి గవర్నమెంట్ జాబ్ రావాలన్నా లేదంటే ప్రైవేట్ కంపెనీలో జాబ్ రావాలన్నా కానీ ఇంగ్లీష్ బాగా నేర్చుకోవాలి, సరేనా? ఇంగ్లీష్ నీకు బాగా వచ్చనుకో, ల్యాప్టాప్ ఉన్న కంప్యూటర్ అది బాగా ఆపరేట్ చేయగలవు, సరేనా?
ఆపరేట్ అంటే?
ల్యాప్టాప్లో నువ్వు ఏమైనా చేయగలవు, అన్నీ రాయగలవు, ల్యాప్టాప్లో చదువుకోగలవు, ల్యాప్టాప్లో ఏదైనా ఫైల్ చేయగలవు కన్నయ్య. ల్యాప్టాప్ ఉండాలా, అప్పుడు నువ్వు ల్యాప్టాప్లో అన్నీ చేస్తావు కదా, నీ కంపెనీలో ఉద్యోగం వస్తుంది, బోలెడన్ని డబ్బులు వస్తాయి కన్నయ్య. అర్థమైందమ్మా? దాంతోపాటు ఇంగ్లీష్తో పాటు నువ్వు తెలుగు కూడా గుర్తుపెట్టుకోవాలన్న, తెలుగు కూడా నేర్చుకోవాలి, సరేనా? ఓకేనా? ఎందుకోసము నేర్చుకోవాలి తెలుగు?
తెలుగు తెలుగు కూడా ఇంపార్టెంట్.
ఆ,
ఎందుకని? ఇంగ్లీష్ కూడా ఇంపార్టెంటే కదా. మ్మ్, తెలుగు ఒకటే ఇంపార్టెంటా? ఇంగ్లీష్ కూడా ఇంపార్టెంటే కదా.
ఇంగ్లీష్ కూడా ఇంపార్టెంటే. ఇంగ్లీష్ నేర్చుకునేటువంటి క్రమంలో తెలుగు నేర్చుకోకపోవడం వల్ల కొన్ని నష్టాలు ఉన్నాయి.
మ్మ్. ఆ. నష్టం ఏముంది? ఇప్పుడంతా ప్రజెంట్ ఇంగ్లీష్ మీదే కదా నడుస్తుంది.
అవును, మొత్తం అన్నీ ఇంగ్లీష్ మీదే ఆధారపడి నడుస్తున్నాయి.
మ్మ్.
పేరెంట్స్ కూడా ఇంగ్లీష్కి ఎక్కువ ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. కాకపోతే ఇక్కడ చిన్న విషయం మర్చిపోతున్నారు.
మ్మ్.
మనము పుట్టినప్పటి నుంచి ఒక బిడ్డను ఎలా తయారు చేస్తున్నామంటే, రోబో సినిమా చూసింటారు మీరు, రజనీకాంత్ గారిది. ఆ రోబో చూసిందా కన్నయ్య నువ్వు?
కానీ నువ్వు చూసావు నాన్న రోబో సినిమా?
చూసావు కదా కన్నయ్య? ఆ ఆ సినిమాలో కన్నయ్య రోబోను తయారు చేస్తారు కదా, చేసిన తర్వాత ఫస్ట్ దానికి ఏది మంచి ఏది చెడ్డ అని తెలియదు దానికి. మళ్ళా దాని తర్వాత అది కొన్ని బుక్స్ చదువుతుంది అనమాట. చదవడం వల్ల ఓహో ఆ ఏదన్నా మనుషులకు ఆపద వస్తే మనం సహాయం చేయాలా అని తెలుసుకుంటుంది. ఇంతకు రోబోలో సినిమా రోబో సినిమాలో సహాయం చేసిందా? ఏం చేసింది సహాయం కన్నయ్య?
ఏది నీకు గుర్తున్నది ఒకటి చెప్పు రోబో సినిమాలో.
రోబో సినిమాలో ట్రైన్లో రోబోట్ ఇంకా ఒక అమ్మాయి వచ్చేటప్పుడు అక్కడ దొంగలు కూడా ట్రైన్ వెనక వచ్చారు.
మ్మ్. మ్మ్.
అప్పుడు ట్రైన్ లోపలికి వచ్చి రోబోట్ అప్పుడు మ్, అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ని నీళ్ళలోకి విసిరేశారు. అప్పుడు రోబోటు నీళ్ళలోకి దూకింది. అప్పుడు అప్పుడు తె దాంట్లోకి దూకి తెచ్చి రైల్వే ట్రాక్ మీద రోలర్ స్కేట్స్తో జుయ్ అని ట్రైన్ దగ్గరికి పోయి ఆ దొంగల్ని తన్ని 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 కొట్టి అప్పుడు అమ్మాయిని కాపాడి తీసుకో అమ్మాయి కాపాడి అక్కడ అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నారు.
చూడు, హెల్ప్ చేసినా అంటే ఇట్లా పక్కన వాళ్ళకి సహాయం చేయాలా అని ఆ రోబో ఎక్కడి నుంచి తెలుసుకుంది?
ఆ, అయిపోయింది.
నీతి కథల నుంచి, నీతి పద్యాల నుంచి, బుక్స్, కొన్ని బుక్స్ చదవడం వల్ల తెలుసుకుంది కదా. ఈరోజు తెలుగు కూడా అంతేనన్నా, మన స్కూల్లో తెలుగులో నీతి కథలు, మంచి మంచి నీతి కథలు ఉన్నాయి, నీతి పద్యాలు ఉన్నాయి. అవన్నీ నేర్చుకుంటే కన్నయ్య మనం మంచి వాళ్ళతో ఎలా ఎలా స్నేహం చేయాలా, చెడ్డ వాళ్ళతో ఎలా స్నేహం చేయాలా అనే విషయాలు తెలుస్తాయి కన్నయ్య. సరేనమ్మా? అందుకే ఇంగ్లీష్ ఉండాలి, ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా ఉండాలి. మన జీవితం బాగుపడాలంటే కన్నయ్య రెండు నేర్చుకోవాలన్నా, ఇంగ్లీష్ భాష నేర్చుకోవాలి, తెలుగు భాష కూడా నేర్చుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాము? ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కానీ తెలుగును నేర్చుకోవడం లే, పక్కన పెట్టేస్తున్నాం. తెలుగు వాళ్ళు ఏం ఉపయోగం ఉందిలే అని. ఇదే ఉపయోగం. ఏదైనా అనుకోకుండా మనకు ఒక అపాయం, ఆపద వచ్చింది, ఎట్లా తెలుసుకుంటారు దాని నుంచి? అంటాము. ఇంతకుముందు చూడము ఒకసారి ఉత్తరాఖండ్ అనుకుంటాను,
ఉమ్, ఉమ్,
నది పేరు గుర్తులేదు సరిగ్గా, జీలం నదో ఏదో మొత్తానికి తెలియదు కానీ కొంతమంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అనమాట అక్కడికి వెళ్ళినారు.
ఉమ్, ఉమ్,
వెళ్ళి వాళ్ళు వెళ్ళే టయానికి నదిలో నీళ్ళు అసలు లేవు. ఆ నది మధ్యలో ఒక అరుగు ఉంది నన్ను, ఆ అరుగు మీదకి వెళ్ళి వీళ్ళు సెల్ఫీలు తీసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
సెల్ఫీలు తీసుకునేటువంటి క్రమంలో ఆ నదికి కొంచెం దూరంలో ఒక సైరన్ మోగింది. సైరన్ గట్టెకు ఈయన మోగుతుంది కదా, అది మోగింది.
ఉమ్,
వీళ్ళు కొంతమంది గమనించారు, కొంతమంది గమనించలే. ఆ గమనించిన వాళ్ళు కూడా సెల్ఫీల మోజులో పడిపోయి పట్టించుకోలే.
ఉమ్,
మరి కాసేపటికి ఆ పైన ఉన్నటువంటి గేట్ల నుంచి నీళ్ళు విడిచిపెట్టినారు. నీళ్ళన్నీ వచ్చేసినాయి వీళ్ళ వైపు. అందరూ ఆ పక్క నుంచి అరుస్తా ఉన్నారు, కానీ వీళ్ళు ఏమీ చేయలేనటువంటి స్థితి స్థితి అనమాట.
ఉమ్.
ఏం చేస్తారు ఇంకా, నీళ్ళన్నీ మీదకి వచ్చేస్తున్నాయి. ఇంకా అందులో ఒక అమ్మాయి ఏం చేసింది తెలుసా, నేను వెళ్ళిపోవాలని తొందర తొందరగా బయటకు వచ్చేసింది గట్టు మీదకి. మళ్ళీ ఏం చేసింది, అబ్బా నా చెప్పులు ఉండిపోయి లోపల తెచ్చుకోవాలని మళ్ళీ మళ్ళీ వచ్చింది వెనక్కి. వచ్చి నీళ్ళలో ఇరుక్కొని కొట్టుకోపోయింది అమ్మాయి కూడా. మొత్తం చాలామంది కొట్టుకుపోయారు. అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలంటే చుట్టుపక్కల ఏం జరుగుతుందో గమనించాలి ఒకసారి.
గమనించాలి. అలాగే చుట్టుపక్కల ఏం జరిగేది ఎటెట్లా అని మనము ఈ ఇంగ్లీష్లో, కంప్యూటర్ సైన్స్లు ఇవన్నీ చెప్పవు. తెలుగుకు సంబంధించినటువంటి నీతి కథలు అవన్నీ విన్నప్పుడు ఒక ఆపద వచ్చినప్పుడు ఎలా మనం తప్పించుకోవాలి అవన్నీ చెప్తాయి అన్నమాట.
నీకు కథ గుర్తుంది నాన్న? తాబేలు సింహం కదా? తాబేలు కాదు, సింహము కుందేలు కథ గుర్తుందా? చిన్ని తాబేలు సింహం నుంచి తప్పించుకుంటుంది కదా బావిలో సింహాన్ని చూపించి, ఆ స్టోరీ గుర్తుందా? గుర్తులేదా? అంచు నీకు గుర్తుందమ్మా?
ఏది మనము తెలుగు కూడా చదివితే కనుక మంచి మంచి కథలు ఉంటాయి కన్నయ్య. ఆ కథలు చూడడం వల్ల మనం తెలుసుకుంటాం అన్నమాట. ఓహో, పలానా ఆపద వస్తే మనం ఈ విధంగా తప్పించుకోవాలా, చుట్టుపక్కల ఏం జరిగేది గమనించుకోవాలా అని తెలియడం వల్ల మనం కూడా బాగుంటాం అన్నమాట. నేర్చుకుంటాం. ఒక చదువు ఒకటే కాదు, అన్నీ నేర్చుకోవాలి చదువుతో పాటు. మన వాళ్ళకు ఈత రాదు, అందుకే కుటుంబం వాళ్ళు అంత ఇంత వచ్చింటే కనుక ఈత కొంతమంది కనీసము బతికిండే అవకాశం ఉంది. అమ్మాయి చూడు చెప్పుల కోసం పోయింది. చెప్పులు అంటే మహా అంటే ఎంత ఉంటాయి, ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ లేదంటే వెయ్యి రూపాయలు ఉంటాయి. పోనీ ఐదు వేలు అనుకుందాం. ఐదు వేలు ఎక్కువ మనకు ఏది ఎక్కువ కన్నయ్య? మనిషి ఎక్కువ, ఐదు వేలు ఎక్కువనా?
మనిషే ఎక్కువ పెద్ద.
మనిషి ప్రాణమే ఎక్కువ నాన్న. చూడు ఆ దానికి వాళ్ళు అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేసిందంటే చెప్పులే ఎక్కువ అన్నట్టు వెళ్ళిపోయింది అనమాట. చెప్పులు కావాలని తెచ్చుకోవాలా అని. కానీ ఈ విలువ వాళ్ళకి తెలిస్తే కనుక మనిషి మనిషి ప్రాణమే ఎక్కువ, డబ్బులు ఎక్కువ కాదని ఆ అమ్మాయి అట్లా వెళ్ళిండేది కాదు చెప్పుల కోసం అని. అందుకోసమే తెలుగు నేర్చుకోవాలా, తెలుగుతో పాటు ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ నేర్చుకుంటే తెలుగు మర్చిపోకూడదని చెప్పేది. అది విషయం అమ్మా. ఏమంటారు ఇంతకీ?
దీన్ని బట్టి నీకేమర్థమైంది కన్నయ్య?
మనము మనం ఎవరిని అలా
ఏమేమి నేర్చుకోవాలన్నా? ఇంగ్లీష్ నేర్చుకోవాలా లేకపోతే మన తెలుగు నేర్చుకోవాలనా?
ఇంగ్లీషు,
ఇంగ్లీష్ ఒకటే నేర్చుకోవాలనా?
తెలుగు కూడా.
రెండు నేర్చుకోవాలా సరేనా? ఇంగ్లీష్ రావాలి.
దానితో పాటు చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా గమనించుకోవాలి, సరేనా? సమాజం అంతా ఒకేలా ఉండదు కదా నాన్న, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు కదా, అన్నీ గమనించుకోవాలి అని చెప్తున్నారు డాడీ నీకు.
అన్ అంజు నీకు కూడా చెప్పాలన్నమాట ఒకటి.
అర్థమవుతుందా?
కాదు నాన్న, మనకు నువ్వు బయటికి వెళ్తావు కదా, స్కూల్లో ఉంటావు కదా, వచ్చి నిన్ను ఎవరన్నా ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటూ అంటారు నిన్ను. తాకులతో ఇట్లా ఇలా చేయి పట్టుకోవడము, కాళ్ళు పట్టుకోవడము, ఇక్కడ పట్టుకోవడము, ఇక్కడ పట్టుకోవడం చేస్తుంటారు కదా. వాళ్ళను అప్పుడప్పుడు నువ్వు గమనించుకోవాలన్నా. వీటిని గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటారు అనమాట. అంటే చేయి పట్టుకుంటే ఏం కాదు, కొంతమంది ఏం చేస్తారంటే పట్టుకోలేని పట్టుకోలేని చోట పట్టుకుంటుంటారు అనమాట. అప్పుడు నువ్వేం చేయాలంటే వెళ్ళి ఎవరు చెప్తావు స్కూల్లో అలా పట్టుకుంటే?
టీచర్కి.
ఆ, వీళ్ళు టీచర్ చెప్తే వాళ్ళని నాలుగు తంతారు అన్నమాట, తగిలిస్తారు బాగా తన్ని. అర్థమైందమ్మా? మీరు కూడా జాగ్రత్తగా ఉండాలా, అన్నీ నేర్చుకోవాలన్నా. ఈత నేర్చుకోవాలా. ఎవరన్నా మీ మీదకి కొట్టడానికి వచ్చినా కానీ మీకు కూడా కొట్టే శక్తి ఉండాలి ధైర్యంగా. అర్థమైందా మీ ఇద్దరికి?
నేను నా బిడ్డకి చెప్తా.
ఆ.
నువ్వే తనకి బిడ్డవి, మళ్ళీ నీ బిడ్డకి చెప్తావా? నీ బిడ్డ ఎవరు?
సరేనమ్మా,
నేను వలమని.
నువ్వు వాళ్ళమ్మవా? సరే అయితే.
నీకు కూడా ధైర్యం ఉండాలన్నా, సరేనా? నేర్చుకోవాలా బాగా. గుద్దు గుద్దు అట్నే అటు పక్క వాళ్ళకి నీ మీదకి వస్తే వాళ్ళకి భయం పుట్టాలట్నే వాళ్ళు.
నేను కాదు తన్నుతా.
అర్థమైందా? ఆ, ధైర్యంగా ఉండాలి నాన్న. ఏమ్మా?
నేనైతే ఇలా గుద్దుతా.
అది అందుకోసం అని.